జై శ్రీరామ్. తెలంగాణలో లేటెస్ట్గా హాట్ హాట్గా నడుస్తున్న టాపిక్ ఏంటంటే kalvakuntlakavitha వారి తండ్రి గారికి ఉత్తరం రాయడం. ఇందులో పెద్ద ప్రత్యేకత ఏముంది, సెన్సేషన్ ఏముంది? ఉత్తరం రాయకపోయినా నడుస్తుంది. ఉత్తరం రాయడం తప్పు కూడా కాదు. అంటే ఒక ఒక తల్లి ఉందనుకోండి, ఒక తల్లి తన పిల్లల కోసం మైసూరు పాకులు తయారు చేసి ఇంట్లో పెడితే అది వ్యాపారం కాదు. ఎందుకంటే తన పిల్లలు తను చేసుకుంది కాబట్టి అది వ్యాపారం కాదు. అదే తల్లి ఇంట్లోనే తయారు చేసి బయట పెట్టి ఒక ధరకు అమ్మితే అది వ్యాపారం. అట్లాగే ఒక బిడ్డ తన తండ్రికి ఉత్తరం రాస్తే వ్యాపారం, అది రాజకీయం కాదు. కానీ ఒక కార్యకర్త, ఒక నాయకురాలుగా ఒక నాయకునికి, ఒక అధినేతకు ఉత్తరం రాయడం అది వార్తాంశమే కదా, రా రాజకీయమే కదా. పోనీ ఇంత పెద్ద వార్త రాసి ఇంత సెన్సేషనల్గా అసలు రాజకీయంగా ఎలాంటి ఉలుకు పలుకు లేని బీఆర్ఎస్లో కాళేశ్వరం ప్రకంపనలు తప్ప ఇంకా బీఆర్ఎస్లో ఏ ప్రకంపన లేదు, ఏ రాజకీయ స్పందన లేదు. కేవలం టైగర్ కాగితపు పులులే. అంటే కేవలం ట్విట్టర్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో లేకపోతే వాట్సాప్లోనో లేకపోతే పత్రికలోనో కనిపించే పేపర్ పులులు అయ్యా తప్ప కార్యాచరణ చేసే పని లేదు ఇప్పుడు బీఆర్ఎస్కు. అలాంటి స్థితిలో ప్రస్తుతం brs ఉంది. ఈ బీఆర్ఎస్లో ఇంకో కాగితం మీద మళ్ళొక లేఖ, కాగిత పులిలాగా ఆడే శివంగిలాగా కవిత ఒక లెటర్ పంపించింది. సరే పంపించింది, అందులో ఉన్నదేంది? అందులో ఏమీ లేదు. మళ్ళా నీళ్ళలో వేలు పెట్టుకుని సపరించినట్టే ఉన్నది. పాత చింతకాయ పచ్చడి తప్పితే అభివృద్ధి నా ఒక తన నాయకురాలుగా లేకపోతే ఒక కార్యకర్తగా పార్టీకి చెప్పింది ఏం లేదు. పాత పెంటను తవ్వితే అన్నీ ఏం వెళ్తే పెంకాసులు వెళ్తాయి. అట్లనే ఎల్కతుర్తి సభలో కూడా బీజేపీని రెండే నిమిషాలు మాట్లాడాలంటే ఒక్కోదానికి ఇంత టైం ఉందా? కాంగ్రెస్ను పది నిమిషాలు తిట్టాలి, లేదా బీఆర్ఎస్ను ఐదు నిమిషాలు, బీఆర్ఎస్ను ఐదు నిమిషాలు మెచ్చుకోవాలి, లేదా బీజేపీని రెండే నిమిషాలు పదిహేను నిమిషాలు తిట్టాలని ఏమైనా ఉందా? సందర్భంలో వచ్చింది, ఫ్లోటింగ్లో వాడుకున్నారు, అయిపోయింది. రెండు నిమిషాలే వాడిండ్రు, రెండే పదాలు వాడిండ్రు, ఇంకా ఎక్కువ తిట్టాలా, ఇంకా పొత్తు ఉంటుండే, పొత్తు లేకపోతుండే బీఆర్ఎస్తో పొత్తు ఉండదు బీజేపీకి అని చెప్పని గంట పదంగా ఎన్నోసార్లు చెప్పారు. అది అదే జరుగుతుంది. దాంట్లో పెద్ద మార్పేం లేదు, దీంట్లో కొత్తగా చేసింది ఏం లేదు. కానీ దీనివల్ల కవిత అనే ఒక నాయకురాలు బిడ్డ స్థానాన్ని పక్కన పెట్టి నాయకురాలుగా లేకపోతే కార్యకర్తగా ముందుకు వచ్చింది అనేది ఒక విషయం.
బిడ్డ తల్లికి తండ్రికి చెప్పడానికి అవసరమా? తండ్రి డాడీ ఇట్లా జరిగిన ఇట్లా పొరపాటు జరిగిన మనకి ఇట్లా చేసుకోవాలని చెప్పి చెప్పుకోవడానికి లెటర్ రాసి ఆ లెటర్ను పంపించడమా? సరే, అది లేక kalvakuntlakavitha రాయకపోతే ఈ పాటికి ఖండించాల్సిందే కదా. అప్పుడెప్పుడో నెహ్రూ మన నెహ్రూ కాలం లోపల ఇందిరాగాంధీ ఎక్కడో విదేశాల్లో చదువుకుంటే ఆమెకు ఉత్తరాలు రాసి నెహ్రూ పంపిస్తే అవి పెద్ద సెన్సేషన్ అయినాయి. అలాగే ఇటు అయ్యేది ఉందా తన తండ్రికి ఉత్తరాలు రాస్తే సెన్సేషన్ కావడానికి? అలాంటిది కూడా ఏం లేదు కదా. మరి ఎందుకు ఏది లేనప్పుడు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేనప్పుడు కేవలం ప్రజల దృష్టిని ఆకర్షించడానికి kalvakuntlakavitha గారు ఈ రకమైన లెటరు రాజకీయం చేయడం వెనుక ఆంతర్యం ఏమిటి అనే ప్రశ్న ఇప్పుడు వస్తున్నది. దీనికి ఒకటే సమాధానం చాలామంది చెప్తున్నది ఏంటంటే, దీనివల్ల కవిత తనదు ఇంతవరకు కొంచెం డల్గా ఉంది, స్తబ్దంగా ఉండిపోయింది, కిందికి వెళ్ళిపోయింది. ఇక ఇప్పుడిప్పుడే పైకి లేవడానికి అవకాశం లేని రాజకీయ పరిస్థితి ఉంది brs లో. ఇప్పుడు కొంచెం లైమ్లైట్లకు వస్తే మళ్ళీ ఏదో ఒక రాజకీయంగా ముందుకు పోవచ్చు, ఇంకా ఏదో రకంగా మనం గెటాన్ కావచ్చు, తద్వారా కొంత రాజకీయ లబ్ధి పొందవచ్చు అని కవిత ఆలోచించడం మినహా ఇందులో ఎలాంటి దమ్ము లేదు అనేది ఒక విషయం. చాలామంది అంటున్న విషయం కూడా ఇదే. ఏదైనా కొంత ఆలోచిస్తే ఒక తండ్రి బిడ్డకు, ఒక బిడ్డ ఒక తండ్రికి ఉత్తరం రాయడం అనేది కొంత ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నారంటే అది ఒక అర్థం ఉంది దానికి రాయడం అంటే. ఆమె కూతురుగా రాసి ఉండదు. అంటే చాలామంది చెప్తున్న మాట ఏంటంటే కూతురు హోదాలో ఆమె రాసి ఉండదు, నాయకురాలి హోదాగా ఒక ఎమ్మెల్సీ హోదాలోనే రాసి ఉంటుంది. కానీ ఈ రకంగా జరిగింది అని చెప్పడానికి తండ్రి ఒక తండ్రికి ఒక నాయకురాలుగా అభిరా ఒక అధినాయకునికి చెప్పడానికి పెద్ద రాజకీయాలు అవసరం లేదు కదా. పోయి అపాయింట్మెంట్ తీసుకుని టకాటకా ఇట్లా ఉంది అభిప్రాయాలు అని చెప్పి చెప్పి చాప కింద నీరులాగా ఎక్కడలాగా బయటకు వచ్చేయచ్చు. అలాంటి పరిస్థితి ఉన్నా కూడా ప్రజా ప్రజలకు తెలవడానికి ఇలా తీసుకోవడం లోపల దాల్ మే కుచ్ కాలా హై, కుటుంబంలో ఏదో జరిగింది. తద్వారా అంటే కుటుంబాలు అంటే ఇంటి పోరు కాదు, రాజకీయంగా కుటుంబంలో ఏదో జరిగింది, దాన్ని కవర్ చేసుకోవడానికి లేకపోతే తన గుర్తింపును చూపెట్టడానికి kalvakuntlakavitha గారు ఈ రకంగా చేస్తున్నారు, చేశారు అనే ఒక టాక్ వస్తున్నది. దీనివల్ల కాంగ్రెస్కి వచ్చిన లాభం లేదు, నష్టం లేదు. brs కి వచ్చే లాభం లేదు, నష్టం లేదు. కానీ బారాస మటుకు, brs మటుకు కొంత నవ్వుల పాలైందని మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. నవ్వుల పాలు కావడానికి ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒక తండ్రి ఒక కూతు ఒక కూతురు ఒక తండ్రికి రాసిన ఉత్తరం రాజకీయం కావడం, ఒక రాజకీయ నాయకురాలు ఒక అధినేతకు రాయడం బహిర్గతం కావడం, ఈ రెండు విషయాల్లో కూడా భాజపా బారాస వీక్ అయినట్టుగానే చాలామంది చెప్తున్నారు. ఇక ఇంకేమంటారో, ఇంకెలాంటి ఆలోచనలు వస్తాయో, ఎలాంటి విశ్లేషణలు ఉంటాయో మళ్ళీ ఆలోచిద్దాం. జై శ్రీరామ్.